మహబూబ్ నగర్లో ఆర్టీసీ బస్సుకు బర్రె అడ్డమొచ్చి బస్సు కృష్ణానదిలో దూకి 28 మంది దుర్మరణం. ఎంత కలికాలం! అయినా వీడేం డ్రైవర్ అండి బాబు? అవసరమైతే ఆ బర్రెనే గుద్ది ఉండొచ్చు కదా. ఓ పాపం, బస్సుకు సొట్టలు పడతాయి అనుకున్నాడేమో, పైగా రంగు కూడా పోతుందనుకున్నాడేమో. అయినా డ్రైవర్ బాబు చాలా గొప్పవాడండి. ఎందుకంటే ఒక్క బరి ప్రాణం కాపాడాడు. ఇటు మనుషులు చచ్చినా బాధ లేదు, అటు ప్రభుత్వానికి నష్టం వచ్చినా బాధ లేదు. ఎందుకంటే మన దేశంలో నిమిషానికి నిమిషానికి నలుగురు చొప్పున పుడుతున్నారు కాబట్టి. 60 సంవత్సరాల అరబు సేటుకు 12 సంవత్సరాల పాపకు పెళ్ళా? ఏంటండి బాబు, ఇలాంటి దారుణాలు జరిగితే వర్షాలు పడమంటే ఎందుకు పడతాయి? కల్తీ సారా తాగి 30 మంది దుర్మరణం. ఛే! ఛే! అక్కడ బస్సు మిస్ అయ్యి జనం చచ్చారు, ఇక్కడ కల్తీ సారా తాగి జనం చచ్చారు. ఎందుకంటే మన ప్రభుత్వాలు అలా తగలబడ్డాయి మరి. అయినా ఈ పేపర్ అంతా ఉత్త బోగస్. దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది.
మాస్టారు, మాస్టారు, ఒక్కసారి పేపర్ ఇస్తారా?
ఏంది నాయనా మాస్టర్ అంటున్నావు? చూడబోతే జంగు పిల్లలు పట్టేవాళ్ళ ఉన్నావు. నేను నీ కంటికి ఈ పనికి రాని పిల్లలకి పాఠాలు చెప్పే మాస్టర్లా కనపడుతున్నానా?
ఈడెవడండి బాబు, సందకాడ దొంగ కోళ్ళు పట్టే ఫేసు వీడును. అది కాదండి మాస్టారు,
మళ్ళీ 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 మాస్టర్ అంటావా?
సారీ గురువు గారు.
ఏంది నాయనా, ఏంది నీ ఉద్దేశం? నీ కంటికి అందులో నీలాంటి బేవర్స్ గాడికి నేను మరీ అంత బేవర్స్లా కనపడుతున్నానా?
ఈడెవడండి బాబు, మాస్టర్ అంటే కోపం, గురువు గారంటే కోపం. అసలు ఈ లంబడి ఎవడికి ఏమన్నా పిచ్చబడిందంటారా? ఇంతకీ ఏమని పిలవాలబ్బా?
ఏందయ్యా, ఏంది నీ ఉద్దేశం? ఆడి తిరిగి కొనుక్కుంటున్నావు?
అది మరే అది అది కాదురా.
నన్ను ఏది నన్నే నన్ను రా అంటావా?
నే
నీ ఎంకమ్మా, నీకే ఎన్ని గుండెలు రా?
ఓ నాకా ఉండు చెబుతా. 1 2 3 4 5. అమ్మ బాబాయ్, ఇంకోటి ఏదో ఉంది కింద. నాకు 6 గుండెలండి.
నీకు నీకు 6 గుండెలా?
అయ్యో, 6 గుండెలు కాదండి, గుండెలు కాదు, గుండీలు గుండీలు.
ముక్కు మొహం తెలియని సొంటవి నన్ను ఏది నన్నే ఏరా అంటావు?
మరి ఏమని పిలవాలి బాబు? మాస్టర్ అంటే ఊరుకోవు, గురువు గారంటే అస్సలు ఊరుకోవు, పోనీ అరే అందామన్నా ఊరుకోవు. ఇంతకీ ఏమని పిలవాలి స్వామి?
అబ్బా, మళ్ళీ సామి. అసలు వీడెక్కడ దొరికాడయ్యా తండ్రు?
ఏమండి, నిజంగా ఈయన కొడుక్కి పిచ్చి పట్టేసిందండి.
ఏ మిస్టర్, అసలు నువ్వు నన్ను ఎందుకు పిలవాలనుకుంటున్నావు?
పేపరు పేపరు పేపర్ చూద్దామని.
ఓ, ఈ పేపర్ ఎవరిది?
మీదే.
మీరెందుకు చదవాలి?
వార్తలు వార్తలే వార్తలు చూద్దామని.
మీరే కొనుక్కుని చదవచ్చుగా. అబ్బే, మీరు కొనరు. మీరెందుకు కొంటారు? ఎదుటి వారు కొంటే పేపర్ని కాస్త చూసిస్తామని తీసుకుని వార్తలు మొత్తం చదివి పేపర్ని ముక్కలు ముక్కలు చేసి మా చేతికిస్తారు. పేపర్ ఏమో మాదా, చదివేదేమో మీరా. నీ అంకమ్మా.
సారీ సారు, పేపరు మీదే, డబ్బులు కూడా మీవే. దాన్ని చదివేది మాత్రం మేము. చదివిన తర్వాత దాన్ని చింపేది కూడా మేమే. ఎలాగంటే ఇదిగో ఎలా. ఇప్పుడు వాగరా నీ ఎంకమా, ఇందాక నుంచి తెగ రెచ్చిపోతున్నావు.
అబ్బా, ఏమి సెలవిచ్చారయ్యా బాబు.
అసలు పేపర్ చూడనివ్వనని చదవనివ్వనని ఇందాకనే చెప్పొచ్చు కదా అబే.
వీడికొక పోజు, ఇవ్వకపోతేనే ఊరిమి చూస్తాడు, ఇస్తేనేమో ఇలా ముక్కలు చేస్తాడు. పేపర్ ఏమో మాది, దానికి డబ్బులు మావి, పైగా ఏంది బే అని ఎదవ డైలాగులు ఒకటి.
పోరా సోడా బుడ్డి మోహున్నాయాల.
ఏందయ్యా ఏంది, ఎందుకు కొడతావే ఏంది?
కొడతానా నీతో చెప్పానా? నీతో చెప్పానా?
మరి చేతులు అలా పైకి లాక్కుండా వస్తున్నావు?
ఓ అదే జారిపోతుంటేను పైకి లాగుతున్నాను అంతే. ఏం లేదు ఏం లేదు, అంతా అంబక్
ఇంతకీ తమరి నామధేయం ఏమిటయ్యా?
బబ్బులు. మరి తమరి నామధేయం ఏమిటో?
అబ్బులు.
అబ్బులు అంటే మీది డొంక తిరుగుడు వారి పాలెం కదూ?
అవునయ్యా.
అంటే మీరు అడ్డాల వారు కదూ?
అవునయ్యా. నీకేమన్నా అర్థమా?
అయ్యో బాబాయ్, నాకు అడ్డం కాదయ్యో. కానీ బాబాయ్, నేను బాబాయ్ బబ్బుల్ని.
బాబాయా? ఎంత నా కొడుకు నాకెప్పుడు పుట్టాడబ్బా?
ఒరే బాబు, నేను రా బాబాయ్ బబ్బుల్ని, నన్ను గుర్తుపట్టలేదా?
బబ్బులు అంటే పెద్ద ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లాగా. ఓ బబ్బులు అంటే మీది విసుగువారిపాలెం కదూ?
అవును.
మీరు విసుగువారిపాలెం పొరుగువారు కదూ?
అవును బాబాయ్.
ఓరి నా కొడుకు,
ఓరి నా బాబాయ్, నా కొడుకు.
ఏందిరా ఏంది ఏడ బీటేశావు?
అది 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 ఏమి లేదు బాబాయ్, ఇక్కడికి అదే లబ్బ చెక్కలు వస్తాయంటేను.
లబ్బ చెక్క
అయ్యో అయ్యయ్యో, లబ్బ చెక్కలంటే అమ్మాయిలు బాబాయ్.
నీకెవరు చెప్పారా?
ఎవరో అనుకుంటుంటే విన్నాలే బాబాయ్. ఎంతకీ నువ్వెందుకు వచ్చావు బాబాయ్?
నేనేదో పని మీద ఇటేదో అలా అలా.
అమ్మ నా కొడుకు, ఈడు కూడా అందుకే వచ్చాడండి. ఈడు కూడా అందుకే వచ్చాడు నా కొడుకు.
అమ్మ నా కొడుకు, అమ్మ నా కొడుకు, ఈ నా కొడుకు కనిపెట్టేశాడు, ఈ నా కొడుకు కనిపెట్టేశాడు రా బాబు.
ఎరా ఒరే బాబాయ్, లబ్బ చెక్కలు వచ్చినాయి రే.
ఆహా, ఏ ఉందరా గుంట. ఈ గుంటదొక్క సాంగేసుకొని స్వర్గంలో పంచుడు దాకా వెళ్ళొచ్చాడు.
ఆహా, వెళ్తే వెళ్ళావు కానీ తిరిగి వచ్చారు, ఎక్కడే ఉండ మాకు.
అక్కడికి వెళ్తే తిరిగి వచ్చే మార్గం లేదురయ్యా.